కొందామంటే గజం భూమి దొరకడం కూడా కష్టమే అక్కడ. అలాంటి ప్రైమ్ లొకాలిటీలో మూడు దశాబ్దాలుగా తెలుగు సినీ పరిశ్రమకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఫిలిం ఛాంబర్ అక్కడి నుంచి కనుమరుగయ్యేలా ఉంది. తెలుగు సినీ పరిశ్రమకి వారసత్వంగా వస్తున్న ఛాంబర్ని కదలొద్దని మెజారిటీ ఇండస్ట్రీ కోరుకుంటోంది. అక్కడి నిర్మాణాల్ని కూల్చేసి ఎన్ని అంతస్తులు లేపాలన్న ఆలోచనతో ఉంది ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ. దీంతో కొన్ని రోజులుగా ఇండస్ట్రీ టాక్ ఫిలిం ఛాంబర్ ఫ్యూచరే.
ముప్పై ఏళ్లుగా టాలీవుడ్ కి కేర్ ఆఫ్ జూబ్లీహిల్స్ లోని ఫిలిం ఛాంబరే. నిర్మాతల మండలి, ప్రొడ్యూసర్ల కోసం గదులు, రిక్రియేషన్ క్లబ్ మొదలైనవన్నీ అక్కడే ఉన్నాయి. ఎకరంపైనే విస్తీర్ణంలో ఉన్న ఫిలిం ఛాంబర్ పునాదులు కదిలేలా ఉన్నాయి. అక్కడున్న నిర్మాణాలన్నీ కూల్చేసి భారీ భవనాలు కట్టాలనే ప్రతిపాదన తెరపైకొచ్చినప్పటి నుంచి ఇండస్ట్రీలో అలజడి రేగుతోంది. అభ్యంతరాలు వ్యక్తమవుతున్న ఫిలిం ఛాంబర్ పాలక మండలిలో తమకు అనుకూలంగా ఉన్న కొందరితో కలిసి భవనాలను కూల్చేందుకు సిద్ధమైంది Film Nagar cooperative housing society. అయితే లీజ్ ఒప్పందాలు, హౌసింగ్ సొసైటీ నియమావళి ప్రకారం ఆ స్థలాన్ని సినీ పరిశ్రమ అభివృద్ధికే ఉపయోగించాలంటున్నారు మెజార్టీ సభ్యులు.
ఫిలిం ఛాంబర్ని అలా ఖాళీ చేయించడానికి ఉండదు, కౌన్సిల్ని అలా ఖాళీ చేయించడానికి ఉండదు. ఇందులో ఇతర ఆఫీసుల వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అంత ఈజీ అయిన విషయం అయితే కాదు.
ఛాంబర్ పాలక మండలి సమయం పూర్తయినా హౌసింగ్ సొసైటీ ప్రయత్నాలకు మద్దతు పలికేందుకు ప్రస్తుత కమిటీ కొనసాగించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలొస్తున్నాయి. అందుకే ఫిలిం ఛాంబర్ని అక్కడి నుంచి తీసేసే ప్రయత్నాలను అడ్డుకుంటామంటున్నారు కొందరు సభ్యులు.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ ఆస్తిగా ఉంది, ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ ఆస్తిగా ఉంది. సో ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీలో మన వాళ్ళే ఉన్నారు కాబట్టి, మన ఫిలిం పీపులే కాబట్టి మనం ఒక అండర్స్టాండింగ్లో ముందుకెళ్ళి వాళ్ళతో ఒక స్మూత్గా మనం ఇచ్చేసుకుంటే అనేది ఒక కరెక్ట్ అయిన విధానం.
మూడు దశాబ్దాల క్రితం తెలుగు సినీ పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కు తరలిస్తోన్న సమయంలో Film Nagar cooperative housing society ఏర్పడింది. రిక్రియేషన్ కోసం కేటాయించిన భూమిలో కొంత భాగాన్ని సొసైటీ ఫిలిం ఛాంబర్కు లీజుకిచ్చి కొన్ని భవనాలు నిర్మించింది. తర్వాత నాలుగేళ్లకు నిర్మాతల మండలికి ఎనిమిది మంది నిర్మాతలకు మరింత భూమిని కేటాయించి లీజ్ అగ్రిమెంట్లు చేసుకుంది. కొండ మీద దేవాలయాన్ని కూడా నిర్మించారు. ఇలా ఈ స్థలమంతా సినిమా ఇండస్ట్రీకి కేంద్ర బిందువుగా మారింది.
అందరు పెద్దలు ఇండస్ట్రీలో ఇవాళ మనమంతా ఓన్లీ కస్టోడియన్స్ అండి, మన సొంత ప్రాపర్టీ కాదు ఇది. నలుగురికి మనం బయట ఎవరికో డెవలప్మెంట్కి ఇవ్వటం చేయటం అనేది కరెక్ట్ కాదు.
ఫిలిం ఛాంబర్కిచ్చిన స్థలం లీజు వచ్చే సంవత్సరంతో ముగుస్తుంది. ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కు నిర్మాతలకిచ్చిన లీజుల గడువు మాత్రం రెండు వేల ముప్పై దాకా ఉంది. లీజు గడువు పూర్తయ్యాక దాన్ని పొడిగించాలా లేదా అనే విషయాన్ని సామరస్యంగా నిర్ణయించుకోవాలని కూడా అగ్రిమెంట్లో ఉంది. ఏడాది కాలంగా ఛాంబర్, ప్రొడ్యూసర్ కౌన్సిల్లో దీనిపై చర్చలు జరుగుతున్నాయి. ఓ అంగీకారం కుదరకపోవడంతో ఆ స్థలం స్వాధీనానికి ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ సిద్ధం కావడం ఇండస్ట్రీలో కలకలం రేపుతోంది.